హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Lakshmi life style. ముందుగా ఈ వీడియో ఆన్ చేసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఈ వీడియోలో ఏంటంటే కోళ్ళ గురించి అయితే చెప్పాలనుకుంటున్నాను. నేను మోసే కోడి వచ్చేసి బొబ్బిలి టీకర అనమాట. అది కొంచెం మీడియం సైజ్ అండి. అంటే పందానికైతే అప్పుడే రాలేదు, దాన్ని అయితే క్లోజ్ చేసేసాను. ఈవినింగ్ టైము ఇంకా వర్షం పడుతుందేమో అని చెప్పేసి ముందే అన్నీ క్లోజ్ చేసేస్తున్నాను. ఇదేమో గడ్డి తీసుకొస్తారు మా ఆయన, పచ్చగడ్డి అవి అన్నమాట, అవి పక్కన పెట్టేశాను. షార్ట్ వీడియోస్లో కోళ్ళ గురించి సేల్స్ గురించి చెప్పానండి. ఆ వీడియోకి ఏంటంటే ఒక టూ కామెంట్స్ వచ్చినాయి. ఎందుకక్క అంత రేట్ అని ఒకళ్ళు, అంత రేట్ ఐదు వందలు పంపిస్తే నేనే పంపిస్తానని. అసలు కోళ్ళు గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారో నాకైతే అర్థం కావట్లేదండి. ఫస్ట్లో అయితే కనుక మేము అలాగే అనుకోవచ్చు, ఇవి జాతి కోళ్ళండి. వాళ్ళు ఏంటంటే కొట్లో కోళ్ళు అండ్ అలాగే మనకి బయట షాప్స్లో దొరుకుతాయి కదా ఆ కోళ్ళు, ఇంటి దగ్గర పూరు పిట్టలు ఉంటాయి కదా పెంచుకుంటారు కదా ఆ కోళ్ళు ఒకటే అనుకుంటున్నారు. సో అలా కాదండి, ఇవి ఇవి జాతి కోళ్ళు అనమాట. ఈ జాతి పేరు నేను చెప్పలేకపోవచ్చు. ఇంక మా ఆయన ఒక ఛానల్ స్టార్ట్ చేసి ఇంకా జాతి గురించి చెప్తారనమాట. ఇదిగోండి గుడ్లు ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తున్నాయి, అవన్నీ చూడండి భలే మంచిగా అనిపిస్తుంది. ఇంటి వరకు కోళ్ళని పెంచుకొని గుడ్లు ఇలా సేకరిస్తుంటే పిల్లల వరకు అట్లా ఇంట్లో వరకు అట్లా మాకు కోడిగుడ్లు అనేవి అవే తింటామన్నమాట. ఇక ఆవు పాలు వచ్చేసరికి ఆవు పాలు తీసుకుంటాము. ఇంక ఇంతకన్నా మంచిగా ఆరోగ్యంగా తినేవాళ్ళు నాకైతే తెలియదండి. మేము మా ఇంటి వరకే కాబట్టి మేమే కష్టపడతాము. అంటే వీటి కింద వేరొక మనిషిని పెట్టి చేయించడాలు అవేమీ చేయము. మాకు ఉన్న మాకు టైం అంతా కూడా ఇలా సరిపోతుందండి, చేసుకుంటాము, మాకు ఇష్టము. అండ్ మంచి ఆరోగ్యం ఉన్నప్పుడు చేసుకోవాల్సిందే ఇంకా. సో రోజు ఇంకా వాకిలైతే ఊడ్చేస్తానన్నమాట. రోజు కాదు, సారీ, టూ డేస్కి ఒకసారి అయితే కనుక వాకిలు ఊడ్చేస్తాను. వర్షం పడిన రోజు అయితే కనుక ఆపేస్తానండి. ఇంకా ఇక్కడ రేకులు అయితే పైన గోడకి గ్రీన్ మ్యాట్ ఉంది కదా, అక్కడ ఆ రేకులు అయితే ఫిట్టింగ్ చేపిద్దామని చెప్పేసి ఇంకా రేకులు అయితే అలా పెట్టేసాము. ఇంకా వర్క్ అయితే చేపిస్తున్నాం అనమాట కోళ్ళు వరకు. అంటే ఇలా గూళ్ళు ఉన్నాయి కదా, ఇలా గూళ్ళు ఉన్నాయి కదా, అవి కాకుండా వేరేగా కట్టిద్దామని మా ఆయన అనుకుంటున్నారండి.
ఇక అలా క్లీనింగ్ అయితే చేసేస్తాము. చూస్తా చూస్తేనే చీకటి పడిపోయిద్ది. ఇంకా ఈ పని దగ్గర ఇక సీరియల్స్ కానీ బొమ్మలు కానీ మా పిల్లలు ఏమీ చూడకుండా ఇట్లా అయిపోతుందండి. ఇంక ఈ క్లీనింగ్ అవ్వంగానే ఇంకా ఈ క్లీనింగ్ చేస్తూనే వంట చేసేస్తాను అనమాట పిల్లలకి. పిల్లలకి ఇంకా తినిపించేసి మధ్య మధ్యలో ఇంకా అటు వెళ్ళి తినిపించుకుంటా ఇంక ఈ పని అంతా కూడా కంప్లీట్ చేసేస్తాను. ఆవుల కింద అయితే ప్యాడ్ తీసేసానండి. స్టా మధ్యాహ్నమే ప్యాడ్ తీసేస్తానమాట. ఇక క్లీనింగ్ అయితే కనుక రోజు ఇలా చేస్తాము. వీడియోస్లో కోళ్ళను చూపిస్తున్నాను. కోళ్ళకి కోళ్ళకి లైక్ చేస్తున్నారు, చాలా చాలా thanks అండి. అండ్ అలాగే ఈ వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పండక్కి పందెం కోళ్ళు ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి అడుగుతున్నారు. పందెం కోళ్ళు అయితే అమ్మడానికైతే ఏమీ లేవండి. ఇవన్నీ బ్రీడింగ్కి మా ఆయన తెచ్చారనమాట. అంటే చిన్న పిల్లలుగానే పెంచుతూ చిన్న పిల్లప్పటి నుంచే పెంచుతున్నారనమాట. ఆ బ్రీడింగ్లేంటో, ఆ పిల్లలు ఇదే, ఆ జాతిలేంటో నాకైతే ఏమీ తెలియదు, కానీ మా ఆయనకే తెలుసు. నేనేంటంటే వీటి కింద క్లీనింగ్ వరకే అండి నేను వీడియోస్ తీసేది. ఆ తర్వాత నెక్స్ట్ మా ఆయన వీడియోస్ స్టార్ట్ చేసినప్పుడు మాత్రం కంపల్సరీ నేను వీడియో లింక్ అయితే ఇస్తానండి. ఆయన ఖచ్చితంగా కోళ్ళు వరకు వీడియోస్ తీస్తారు. మంచి మంచి బ్రీడ్స్ అంట, మంచి జాతి గల కోళ్ళు ఉన్నాయంట, వాటి గురించి మాత్రమే వీడియోస్ తీస్తారు. ఇంకా వాటికి ఇంకా కర్పూరం అయితే వేసేసి వెలిగించేసాను, దోమలు ఈగలు వాలకుండా. ఇక క్లీనింగ్ అయితే చేసేసానండి. ఈ క్లీనింగ్ చేస్తూనే పిల్లలకి తినిపించడాలు ఇవన్నీ కూడా టూ అవర్స్ పడతాయి అన్నమాట. రెండు గంటల టైం అయితే పట్టిద్దండి. వీడియోస్ చూసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఈ వీడియోకి లైక్ చేసి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి మర్చిపోకుండా. Thank you so much watching my video. Thank you.